నీవు ఎవరు? ఒక నార్మల్ డేలో ఈ పాడ్కాస్ట్ వింటున్న ఒక నార్మల్ పర్సన్వి. బహుశా నీవు ప్రేమలో ఉన్నావేమో, లేక పెళ్లి చేసుకున్నావేమో, లేక ఈ రెండూ లేకుండా జీవితం గురించి ఆలోచిస్తున్నావేమో. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ప్రపంచం మారిపోతుంది. ప్రేమకి పెళ్ళికి అర్థాలు మారిపోతున్నాయి. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక కొత్త ఆలోచన గురించి, లివింగ్ ఎపార్ట్ టుగెదర్. అవును, ఇది కేవలం ఒక ఫ్యాషనబుల్ టర్మ్ కాదు. ఇది ఒక జీవన విధానం. ఇది మనసుకి, శరీరానికి, సంబంధాలకు స్వేచ్ఛనిచ్చే ఒక దారి. పదే 10 నిమిషాలు నువ్వు నాతో ఉండు. మనం ఈ LAT అంటే ఏంటో, ఎందుకు ఇది ఈ రోజుల్లో అంత ముఖ్యమైపోతుందో, దీని వెనుకున్న తాత్విక మానసిక కోణాలను డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. Let's dive in. LAT, living apart together. సింపుల్గా చెప్పాలంటే కలిసింటూ విడిగా జీవించడం. అదేంటి, అదెలా సాధ్యం అనుకుంటున్నావా? జస్ట్ ఇమాజిన్, నీవు నీ పార్ట్నర్తో డీప్గా కనెక్ట్ అయ్యావు. మీరు ప్రేమలో ఉండొచ్చు, లేక పెళ్లి కూడా చేసుకొని ఉండొచ్చు. కానీ మీరు ఒకే ఇంట్లో, ఒకే రూఫ్ కింద రోజు ఉండరు. మీరు విడివిడిగా ఉంటూ నీ ఇల్లు నీది, నీ Space నీది, నీ రొటీన్ నీది అనేలా ఉంటాయి. కానీ మీ బంధం బలంగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది కొత్త కాన్సెప్ట్ ఏమీ కాదు, కానీ ఈ రోజుల్లో దీనికి డిమాండ్ పెరిగిపోతుంది. ఎందుకంటే మనం మారుతున్నాం. మన ఆలోచనలు, మన ప్రాధాన్యతలు, మన జీవన విధానం అన్నీ ఎవాల్వ్ అవుతున్నాయి. ఒక 50 సంవత్సరాల క్రితం పెళ్ళి అంటే ఇద్దరు ఒకే ఇంట్లో, ఒకే బాధ్యతలతో, ఒకే రొటీన్తో జీవించడం. కానీ ఈరోజు మనం స్వతంత్రతను కోరుకుంటున్నాం, స్పేస్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదే సమయంలో మనం ప్రేమను, సంబంధాన్ని కూడా వదులుకోవడం లేదు. LAT అనేది ఈ రెండు ప్రపంచాల మధ్య ఒక బ్యాలెన్స్. ఇది నీకు స్వేచ్ఛనిస్తుంది, కానీ నిన్ను ఒంటరిగా ఫీల్ అవ్వనివ్వదు. సరే, LAT గురించి అర్థమైంది. కానీ దీన్ని మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి? దీని వెనుక ఏం లాజిక్ ఉందని? మొదట ఒక సింపుల్ ఫ్యాక్ట్. ఈ రోజుల్లో సంబంధాలు ఫెయిల్ అవ్వడానికి పెద్ద కారణం Space లేకపోవడం. ప్రతిరోజు ఒకరి మీద ఒకరు ఉంటే చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారతాయి. నీవు ఎందుకు డిషెస్ కడగలేదు, నీవు ఎందుకు లేటుగా వచ్చావు, ఇలాంటి చిన్న టెన్షన్స్ సంబంధాన్ని బలహీనం చేస్తాయి. అలాంటి వాటికి LAT ఇక్కడ ఒక సొల్యూషన్. నీవు నీ స్పేస్లో ఉంటే నీ పార్ట్నర్ తన స్పేస్లో ఉంటుంది. మీరు కలిసినప్పుడు ఆ సమయం క్వాలిటీ టైం అవుతుంది. అది ఒక రియల్ కనెక్షన్ అవుతుంది. రోజు రొటీన్లో లాస్ట్ అయిపోయే బదులు ఇది మీకు కొత్త ఊరటనిస్తుంది. దీన్ని ఇంకో కోణంలో చూద్దాం. ఎవల్యూషన్. మనం మానవులుగా ఎలా ఎవాల్వ్ అయ్యామంటే మనకు స్వతంత్రత అవసరం. మన ఆలోచనలు, మన గోల్స్, మన ఐడెంటిటీ ఇవన్నీ మనకు ముఖ్యం. కానీ సాంప్రదాయ పెళ్లి సిస్టంలో చాలాసార్లు ఒకరి ఐడెంటిటీ మరొకరిలో కలిసిపోతుంది. LAT ఇక్కడ నీ ఐడెంటిటీని ప్రొటెక్ట్ చేస్తుంది. నీవు నీ గోల్స్, నీ హాబీస్, నీ ఫ్రెండ్స్ ఇవన్నీ మెయింటైన్ చేస్తూ మీ సంబంధాన్ని కూడా బ్యాలెన్స్ చేయగలవు.
ఇప్పుడు కాస్త డీప్గా వెళ్దాం. LAT వెనుక ఉన్న సైకాలజీ ఏంటి? సైకాలజీలో ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఉంది, అటానమీ వర్సెస్ కనెక్షన్. మనకు స్వతంత్రత కావాలి, కానీ అదే సమయంలో మనకు బంధాలు మరియు కనెక్షన్స్ కూడా కావాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ కీలకం. LAT ఈ బ్యాలెన్స్ని ఎనేబుల్ చేస్తుంది. మనస్తత్వ శాస్త్రంలో ఉన్న అటాచ్మెంట్ థియరీ గురించి మనం ఇప్పుడు చెప్పుకోవాలి. మనలో చాలామందికి సెక్యూర్ అటాచ్మెంట్ ఉంటుంది, అంటే మనం సంబంధాల్లో సేఫ్ అని ఫీల్ అవుతాం. కానీ కొంతమందికి అసెక్యూర్ అటాచ్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ క్లింగీగా లేక ఎక్కువ డిస్టెన్స్డ్గా ఉండొచ్చు. LAT ఈ రెండు రకాల వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. క్లింగి వాళ్ళకు స్పేస్ ఇచ్చి సెల్ఫ్ అవేర్నెస్ పెంచుతుంది. డిస్టెన్స్డ్గా ఉండే వాళ్ళకి సంబంధంలో సేఫ్టీ ఫీలింగ్ ఇస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, హెడానిక్ అడాప్షన్. మనం ఒక విషయానికి అలవాటు పడితే దాని వాల్యూ తగ్గిపోతుంది. నీవు రోజు నీ పార్ట్నర్ని చూస్తే నీలో ఆ స్పార్క్ కొంచెం డల్ అవుతుంది. కానీ ల్యాట్లో మీరు కలిసినప్పుడు ఆ ఎగ్జైట్మెంట్, ఆ ఫ్రెష్నెస్ ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇది మీ బంధాన్ని లాంగ్ టర్మ్లో హెల్దీగా ఉంచుతుంది. సరే, LAT అంటే ఏంటో, ఎందుకు ఇది ఇంతలా వర్కౌట్ అవుతుందో మనం ఇప్పుడు చూసాం. కానీ ఇది ప్రాక్టికల్గా సాధ్యమేనా అనే డౌట్ మనందరిలో వచ్చే ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. నా ఫ్రెండ్ రాజశేఖర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, అతని వైఫ్ నిఖిత ఆర్కిటెక్ట్. వాళ్ళు పెళ్లి చేసుకుని 5 ఏళ్ళు అయింది. మొదట ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. కానీ రాహుల్కి రాత్రంతా కోడ్ రాయడం, స్వాతికి ఉదయం నిశ్శబ్దంగా డిజైన్ చేయడం అలవాటు. ఈ డిఫరెన్సెస్ వల్ల వాళ్ళ మధ్యలో గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు, విడివిడి ఇళ్లలో ఉండడం, వారంలో 3 రోజులు కలుసుకోవడం. ఇప్పుడు వాళ్ళు క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ బంధం ఇప్పుడు ఫ్రెష్గా, హెల్దీగా ఉంది. LAT అందరికీ వర్కౌట్ అవ్వకపోవచ్చు, కానీ నీవు ఫ్రీడమ్ని, స్పేస్ని ఎక్స్పెక్ట్ చేస్తే ఇది ఒక గొప్ప ఆప్షన్. ఇది నీ సంబంధాన్ని రీడిఫైన్ చేసే అవకాశం. మనం ఈ 5 నిమిషాలు కలిసి ఒక కొత్త ఆలోచనను ఎక్స్ప్లోర్ చేశాం. Living Apart Together అనేది కేవలం ఒక ట్రెండ్ కాదు. ఇది మనం ప్రేమను, జీవనాన్ని ఎలా చూస్తామనే దానికి ఒక కొత్త లెన్స్. నీవు ఏం ఆలోచిస్తున్నావు? నీవు LAT ట్రై చేయగలవా? లేక ఇది నీకు స్ట్రేంజ్గా అనిపిస్తుందా? నీ థాట్స్ని మాతో పంచుకో. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నీ స్పేస్ని నువ్వు ఎంజాయ్ చేయి. అలాగే మీ ప్రేమను సెలబ్రేట్ చేయి. Thanks for the listening guys. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.